హలో అండి, ఈరోజు మనం రకరకాల ఐటమ్స్ అయితే చేసేద్దాం. ముందుగా పాలతో రబడి, రబడి రబ్రీ అని అంటారంట. చెప్పాను కదా, నేను అప్పుడెప్పుడో ఒకసారి వీడియో చూసా, తర్వాత ఇదే చేయడం. అది కూడా ఎందుకు చేస్తున్నానంటే డబుల్ కా మీఠా చేయాలి అంటే ఈ రబడీ తయారు చేసి పెట్టుకోవాలి అని ఫుడ్ ఆన్ ఫామ్ ఛానల్లో చూసినాను. సో దానికోసమని ఇప్పుడు మనం చేసేస్తున్నా. మరి మీకు డౌట్ రావట్లేదా, మరి పాలకోవా అని దేన్ని అంటారు అనేసి? నేను అనుకునేదాన్ని అన్నీ ఒకటే అని, కానీ కొంచెం కొంచెం ప్రాసెస్లో తేడా ఉంటే పేర్లు మార్చేస్తున్నారు. కాఫీ విషయంలో అలానే జరిగింది, పాలకోవా విషయంలో కూడా అదే జరుగుతుంది. సో ఇప్పుడు మనం చేసేది కోవా కాదు, రబిడి. కోవాకి దీనికి ఒక డిఫరెన్స్ అయితే నేను చెప్తా. అదేంటంటే పాలకోవా అన్నది చాలా డ్రై అయిపోయి పొడి పొడిగా అవుతుంది, కానీ రబిడి అనేది కాస్త లూజ్గా జ్యూసీగా అలా ఉంటుంది. మరి ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే లచ్చా రబడి. లచ్చా అంటే ఏంటి, పైన పొక్కు కడుతుంది కదా, ఆ పొక్కంతా పక్కకి తీసేస్తూ తీసేస్తూ దాన్ని దగ్గరికి చేసి లాస్ట్లో ఆ పొక్కును కూడా కలిపేయడం. అప్పుడు తినేటప్పుడు కొంచెం క్రీమీ క్రీమీగా అలా ఉంటుంది. అలా కాకుండా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. అంటే ఎలా, స్లో మంట మీద పాలన్నిటినీ దగ్గరకు అయ్యేలాగా చేయడం. మరీ దగ్గరకు కాదండి, గట్టిగా కాదు, కొంచెం బాగా అంటే ఒక రకంగా ఉంటుంది కదా, సో అలా చేయడం. అది ప్లెయిన్ రబడి. ఇప్పుడు మనం చేస్తున్నది లచ్చా రబడి. దీనికి ఇంకో పేరు కూడా లచ్చేంద్రో ఏదో చెప్తున్నారు, అది నాకైతే రాదు, ఏమనుకోవద్దు. సో ఇంకా మూడోది వచ్చేసి కుంకుమ పువ్వు వేసుకోవడం, అది కేసరి రబడి అని. తర్వాత పిస్తా రబడి, పిస్తాని మనం తురిమేసి చిన్న చిన్న ముక్కలు చేసి దాన్ని వేసి చేసుకోవడం. ఇలా రకరకాలుగా రబడీ చేస్తారంట. మనకైతే మామూలుగా లచ్చా రబడి అని చెప్పాడు కాబట్టి ఫుడ్ ఆన్ ఫార్మ్స్ పెద్ద ఆయన, సో అది మనం చేసేస్తున్నాం. చాలా వరకు దగ్గరకు వచ్చింది. నేనేం చేశానంటే కాస్త మంట పెంచి ఆ తర్వాత తగ్గించాను. అలా మంట తగ్గించినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు పొక్కు కడుతుంది కదా, ఆ పొక్కుని పక్కకు తీయడం. వీటినే లచ్చాస్ అంటారంట. అంటే పొక్కు కట్టిన దాన్ని లచ్చా అంటారు. సో దీంతో చేసేది కాబట్టి లచ్చా రబడి అన్నారు. ఇదైతే టేస్ట్ బాగానే కుదిరింది. ఏముంది, పాలు మంచిగా ఉంటాయి, స్వీట్ వేస్తే ఇంకా బాగుంటాయి. కానీ బయట ప్యాకెట్లో కొనే పాలైతే మనం కొనవసరం లేదు. రెండోది వచ్చేసి ఇక్కడ నేను చేశాను కదా, ఆ తర్వాత వీటిని ఇలానే ఉంచేసా, అందుకని కొంచెం ఇదయ్యింది. బట్ పర్లా, టేస్ట్ బాగుంది. కానీ మంట ఆపే ముందే మనం వాటిని కూడా గీకేసి దీంట్లో కలిపేసి పక్కన పెట్టేసుకుంటే బాగుండేది. నేను ఆ విషయంలో కొంచెం లేట్ చేసిన, అలా అని టేస్ట్ ఏం మారలేదు, బాగుంది. సో దీన్ని చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ ఏంటి అన్నది మనం చూసేద్దాం. అయితే ఈ వీడియో జస్ట్ టైం పాస్కేనండి, ఇదేమంత హెల్దీ కాదు. ఈ వీడియోలో ఉన్న మొత్తం కూడా ఏది మన హెల్త్కి అయితే పనికిరాదు. అదేంటండి పాలు ప్రోటీనే కదా, హెల్దీయే కదా అని అంటారా? అమ్మ పాలు మనకి పడతాయండి, ఆవు పాలు ప్యాకెట్ పాలు మనకి అనవసరం. బట్ ఆ మాట చెప్పారనుకోండి, పాల ఇండస్ట్రీ అంతా ఇదైపోయిద్ది. అందుకని నేనేమంటానంటే మీ ఇష్టం, మీరు పాలు కొనుక్కోవాలి, తాగాలి, చేయాలి అంటే చేసుకోండి. లేదంటే నాలాగే పాలని ప్రతి జంతువు కూడా ఎందుకు ఒక టైమే తాగుతుంది, తర్వాత మానేస్తుంది, మనిషి అలానే చేస్తే సరిపోతుంది కదా అని ఆలోచించుకొని దాని రీజన్ తెలుసుకొని మానేస్తే మంచిదే. ఇప్పుడైతే నేను ఒకటి ఆలోచించా, మన ఇంట్లో పశువు ఉండి దానికి పాలు వచ్చి మనం తాగితే ఓకే, అది గేదైనా ఆవైనా, లేదంటే తాగకపోవడమే బెటర్. ఎందుకంటే వంద రూపాయలు పెట్టి బర్రెలుండే వాళ్ళ దగ్గర పాలు కొనుక్కొని వచ్చినా కూడా అవి కల్తీ పాలు అని తేలిందంట. సో ఇప్పుడు మనం ఎవరిని నమ్మలేకపోతున్నాం. ప్యాకెట్లో ఉన్నవి కెమికల్స్ అనుకొని పక్కకు వెళ్ళి కొంటే వాళ్ళు అలాంటివే ఇస్తూ ఉన్నారు. సో అందుకని పాల విషయంలో మోసపోవద్దు, ఇది ఒక్క మాట చెప్తా. ఇక మనం మళ్ళా బ్రెడ్ దగ్గరికి వచ్చేద్దాం. మీలో ఎంతమందికి బ్రెడ్ అంటే ఇష్టం? నాకైతే చిన్నప్పుడు చాలా ఇష్టం. అందులోకి మాలాంటి అంటే కొంచెం పేద మిడిల్ క్లాస్లో పేదగా ఉండేవాళ్ళం ఏంటంటే జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా పాలు బ్రెడ్ తినమని అప్పటి డాక్టర్లు చెప్పేవాళ్ళు. సో తప్పకుండా అవి తెచ్చుకునేవాళ్ళం. అప్పుడప్పుడు ఒక్కొక్క రొట్టెని వేడివేడి పాలలో ముంచుకొని తింటుంటే భలే అనిపించేది. సో దానికోసమైనా జ్వరం వస్తే బాగుండు అనుకునేవాళ్ళం. అయితే ఎప్పుడైతే చదివామో, సబ్జెక్ట్ తెలుసుకున్నామో, అంటే గోడలకి పోస్టర్లు అంటించడానికి యూజ్ చేసే బంకతో చేస్తారు, అది తినడం వల్ల మన పేగులకి కూడా బంకే తప్ప మరేటి ఉండదు, దానివల్ల పోషకాలు లేనప్పుడు దాన్ని ఎందుకు తినాలి అని ఆలోచించామో అప్పటి నుంచి కంప్లీట్గా బ్రెడ్కి దూరం. నిజం చెప్పాలంటే చాలా రోజుల తర్వాత ఈరోజే మళ్ళీ ఈ మిల్క్ బ్రెడ్ కొన్నాను. అంటే అంతకుముందు ఎప్పుడైనా కొంటే వీట్ బ్రెడ్ అని, బ్రౌన్ బ్రెడ్ అని, ఇంకా మిల్లెట్ బ్రెడ్ అని, ఇవి అప్పుడప్పుడు. ఎందుకంటే అవి కల్తీనో కాదో ఎలా తెలుస్తుంది? మనం అందరం మిల్లెట్ మిల్లెట్ అని దాని మీద వెళ్ళిపోయేసరికి మోసం మిల్లెట్లో జరగచ్చు. అందుకని అన్నిటినీ కొంచెం చూసే కొనుక్కుందాము. అయితే ఇలాగా బ్రెడ్ విషయం కొంచెం మాట్లాడుకున్నాం కదా, నేనేం చెప్తానంటే పిల్లలకైతే బ్రెడ్ అస్సలు పెట్టొద్దు. మీరు ఎప్పుడైనా పెద్దవాళ్ళు తినాలనుకుంటే ఒకటి అరా తినండి. ఇలాంటి చక్కెరతో చేసే స్వీట్లు అయితే అసలు తినొద్దు. మీరు కూడా ఎప్పుడో ఏదో పర్లేదు, కానీ రెగ్యులర్గా షుగర్ని తీసుకోవడం అంత మంచి పద్ధతి అయితే కాదు. అలా అని ఇది తినొద్దు అది తినొద్దు అని ఏం లేదు. మనిషి బ్రతుకు ఎలా ఉన్నా ఊడిపోయేదే కాబట్టి ఆరు నెలలకు ఒకసారి తినాలనిపించినప్పుడు ఎప్పుడో కొంచెము ఇలా తింటే సరిపోతుంది. బట్ పిల్లలకి ఎందుకు వద్దంటున్నానంటే వాళ్ళు డెవలప్ అయ్యే అంటే వాళ్ళ బాడీ పెరుగుతూ ఉంటుంది కదా, మనం ఎలాంటి ఆహారం ఇస్తే దాంతో వాళ్ళ బాడీ నిర్మాణం జరుగుతూ ఉంటుంది. బాడీ మీన్స్ బ్రెయిన్ కూడా. సో వాళ్ళకి ఎంత పోషక ఆహారం ఇస్తే అంత మంచిది. ఇందులో అన్ని పోషకాలు ఉండవు కాబట్టి వద్దు అని చెప్పా.
సో మనం ఇందాక ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా రబడి, దాన్ని బ్రెడ్ హల్వాలో కలిపాను. అసలు నేను ఇంతసేపు సోది చెప్పేసి ఈ బ్రెడ్ హల్వా ఎలా చేసామో చెప్పలా, కానీ మీరు చూసారు కదా అలానే చేయడం. బ్రెడ్ హల్వా అంటే మనం మామూలు బ్రెడ్ని కూడా పాలలో ఉడకబెట్టేయడము, లేదంటే నీళ్ళలో ఉడకబెట్టేసి చక్కెర వేసి కలిపేయడము, ఎలా అయినా చేసేసుకోవచ్చు. బట్ అప్పుడు మనకి దవడలకి అంటుకుపోతూ ఉంటుంది, వేలు పెట్టి లోడుకోవాలా. ఇది అనుకోండి అసలు ఎక్కడ నోటికి అతుక్కోకుండా మెల్లగా జారిపోతుంది. అందుకని మనం ముందుగా బ్రెడ్ని రెండు వైపులా కాల్చుకున్నాం నేతిలో. ఇది నేను విస్మై ఫుడ్లో చూసి చేశాను, బాగుంది. అయితే జీడిపప్పును గమనించారా? చూడండి చూడండి, దానికి రెండిటికి రెండు బొక్కలు ఉన్నాయి కదా, అవి చూసినప్పటి నుంచి ఇది కల్తీ కల్తీ అని నాకు కొడతానే ఉంది. అసలు ఆ ప్యాకెట్ని చూసినప్పుడే అనిపించింది, టేస్ట్ తర్వాత అవి ఇంకా కల్తీ అని తెలిసింది. సో జీడిపప్పులు కూడా ఈ మధ్యకాలంలో కల్తీ వస్తున్నాయంట. దట్టు మనం బయట కొంటే కాదు, ఈ ఆర్డర్లు పెడతాం చూడండి వస్తువుల్ని, గ్రోసరీస్. సో ఆ ఆర్డర్లు పెట్టే వాటిల్లో అది ఏ యాప్ అయినా సరే మీరు చూసి పెట్టుకోండి. నల్ల నువ్వులు బాలేదు, బియ్యం పిండి బాలేదు, అలానే జీడిపప్పు కూడా సరిగా అయితే లేదు. ఇది నాకు వచ్చిన దాన్ని బట్టి నేను చెప్తున్నా. సో నేను యూస్ చేసే యాప్ గురించి చెప్పట్లేదు, మీరు జాగ్రత్త అయితే పడండి. వీలైనంత వరకు బయట షాపుల్లోనే కొనుక్కోండి. నేనైతే బయట షాపుల్లో బాగోవు అని చెప్పేసి దీంట్లో పెడితే వీళ్ళు ఈ గ్రాసరీస్లో పది నిమిషాల్లో మీకు తెచ్చిస్తా అనేవాళ్ళు పెద్ద పెద్ద ఫ్రాడ్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. సో నేనైతే వీటిని ఇంకా వాడాలి అనుకోవట్లా. అవన్నీ ఎప్పుడూ జరిగేవే లే అమ్మా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అది చెప్పు అని అంటారా? ఓకే, మళ్ళీ మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రాత్రంతా గాలికి ఆరపెట్టిన బ్రెడ్ని ఆ సైడ్స్ కోసేసి నాలుగు ముక్కలు చేసేసి దాన్ని నేతిలో వేపేస్తున్నాము. కాల్చడం కాదు, కొంచెం ఎక్కువ నెయ్యి వేసి రెండు వైపులా ఎర్రగా వచ్చేదాకా. అసలు డబుల్ కా మీఠాకి ఆ టేస్ట్ ఆ స్మెల్ వచ్చేదే ఈ నేతిలో వేపడం వలన. మనం నూనెలో కూడా వేపుకోవచ్చు. ఆ తర్వాత అవన్నీ ముక్కలు ముందు వెనక పైన కింద బాగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసి కొన్ని జీడిపప్పులు కిస్మిస్లు వేసి వేపేస్తున్నాము. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వెయ్యట్లా. ఎందుకంటే నెయ్యి కల్తీ, జీడిపప్పు కల్తీ, పాలు కల్తీ, ఇంకా కల్తీ లేనివేమన్నా ఉన్నాయంటే నీళ్లు మాత్రమే. ఆ బ్రెడ్ అంత హెల్దీ కాదు, చక్కెర హెల్దీ కాదు, వీటన్నిటితో పాటు ఫుడ్ కలర్ కూడా ఎందుకు అనేసి నేను అవాయిడ్ చేశా. కానీ డబుల్ కా మీఠా ఆ కలర్ అది కావాలి అంటే మాత్రం తప్పకుండా కలర్ వేసుకోవాలి, లేదా కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఈ రోజుల్లో కుంకుమ పువ్వు కూడా కల్తీనే, అది మీకు తెలిసిందే, మళ్ళీ చెప్పనవసరంలా.
సో ఇలా మనం బ్రెడ్ ముక్కల్ని వేపేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో నీళ్లు పోసి అందులోనే చక్కెర వేసి, ఈ పాకం దగ్గర మనం కొంచెం జాగ్రత్త ఉండాలి. మరీ పాకం అయిపోకూడదు, మరీ మామూలుగా ఉండకూడదు. మామూలుగా ఉందనుకోండి నీళ్లు గారినట్టు కారుతూ ఉంటుంది ఆ రొట్టె ముక్కల్లో నుంచి. ఇది ఎలా చెప్తున్నానంటే నేను చేసిన తప్పు అదే కాబట్టి. ఆ ఫుడ్ ఆన్ ఫామ్ పెద్ద అయినా చెప్పాడు ఏమని, పాకం వచ్చినట్టుగా వేళ్ల మధ్యలో పెట్టుకొని చూస్తే చిక్కబడిపోయి ఉండాలి, కానీ పాకం అయిపోకూడదు. ఆ నెక్స్ట్ స్టేజ్లో పాకం అయిపోతుంది అన్న టైంకి ఆపేసి ఇందులో మనం వేసేసుకొని అరగంట పక్కన పెట్టాలా అని. నేనేం చేసా హడావిడిలో సరేలే ఇంకా చాలు అనేసి వేసేసాను. రొట్టె ముక్కలైతే నీటిని పీల్చేసుకున్నాయి, కానీ ఆ తర్వాత పక్కకి పెడితే నీరంతా బొట్లు బొట్లుగా గారుతా ఉంది. మామూలుగా అయితే కారదు కదా. సో అదొక్కటి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే అసలు చూసుకోకపోయినా ఇది చేసుకోకపోయినా పర్వాలా, నేనైతే ఏం సలహా ఇస్తానంటే ఏదైనా ఫంక్షన్కి వెళతారు కదా, అక్కడ ఇలాంటివి పెడతా ఉంటారు, అప్పుడు తినేసి చెయ్యి మూతి కడుక్కొని వచ్చేయడం బెస్ట్. మనం ఇంట్లో అయితే ఇలాంటివి చెయ్యొద్దు. అయితే ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే ఇప్పుడు మనం చేసింది డబుల్ కా మీఠా అయితే కాదు, దీన్ని Shahi tudka అంటారంట. రాయల్ బైట్ అని దాని అర్థము. ఇది మొఘలుల కాలంలో వాళ్ళ సైడ్ ఎక్కువగా చేసేవాళ్ళంట. అదేంటి డబుల్ కా మీఠా లాగే చేస్తున్నారు కదా అని అంటే, డబుల్ కా మీఠా ఇది ఇంకొకటి ఏది Shahi tudka, ఇవి రెండు కూడా ఒకేలాంటివి, బ్రెడ్తోనే చేస్తారు, ప్రాసెస్ అంతా ఒకేలాగా ఉంటుంది. కానీ చివర్లో పాలలో సిమ్లో ఉంచి ఉడకబెడితే అది డబుల్ కా మీఠా అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ ముక్కల్ని బయటికి తీసేసాం కదా షుగర్ సిరప్లో నుంచి, ఆ పైన మనము రబడీ వేసాం కదా, సో ఇలా వేసి తినేదాన్ని ఏమంటారు అంటే Shahi tudka అంటారు. మనం కొంచెం మీకు తెలిసిందే ఇది ముందు రోజు చేసాం, సో దానివల్ల ఏమైంది కొంచెం గట్టిగా అయిపోయింది. లేదంటే ఇంకొంచెం లూజ్గా ఉండుంటే ఈ రబడీ అన్నది దీని మీద అలాగా జారుతూ ఉండేది, అప్పుడు ఏంటంటే ఇంకా చూడ్డానికి బాగుండేది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈరోజు పాలకోవా రబడీ రెండు వేరు వేరు అని, అలానే ఢిల్లీలో మొఘలులు ఎక్కువగా చేసుకునే Shahi tudka, నిజాములు చేసుకునే హైదరాబాద్ వాళ్ళు చేసుకునే డబుల్ కా మీఠా, ఈ రెండు కూడా వేరు వేరు అని మనం తెలుసుకున్నాం కదా. ఎలా అనిపిస్తుంది? నచ్చిందా? ఇంతసేపు చూసారంటే తప్పకుండా నచ్చే ఉంటుంది. నచ్చకపోయినా ఇంతసేపు చూసినందుకు నాకు సంతోషంగా ఉంది. సో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇకపోతే అంటే Shahi tudka అని ఒక కామెంట్ చేయండి, మీరు ఎక్కడి వరకు వీడియో చూసారో నాకు తెలుస్తుంది. నెక్స్ట్ అయితే మనం బ్రెడ్తో బ్రెడ్ బజ్జీలు చేసేస్తున్నాం. మామూలుగా అయితే ట్రయాంగిల్లో వేస్తారు కదా, నేను అలాంటివే చూసా వీడియోస్లో కూడా, అంటే ఈ విధంగా. కానీ నాకు అనిపించింది దీనికంటే ఫింగర్ లాగా కొంచెం పొడవు పొడవుగా ఉండేవైతే బాగుంటుంది కదా అని. సో మనం మన ఇష్టమైన షేప్లో కట్ చేసి వాటితో కూడా బజ్జీలు వేసుకోవచ్చు. అయితే మిల్క్ బ్రెడ్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి పిండిలో కారం వేసుకొని బాగా చేసుకుంటే చాలా అయితే చాలా టేస్టీ ఉన్నాయి. సో ఇదండి బ్రెడ్కి సంబంధించిన వంటలు ఎలా ఉన్నాయి.